ప్రతి మనిషి తన రాశిని బట్టి అలా ఉంటాడు, ఇలా ఉంటాడు అని మనం వింటూ ఉంటాము. అలాగే నెలలు బట్టి కూడా వారి మెంటాలిటీ ఎలా ఉంటుంది అనే విషయం చెప్పవచ్చని సర్వే చెప్తుంది. మరి మీ నెల ప్రకారం చూసుకుని ఆ సర్వే ఎంతవరకు నిజం అనేది తెలుసుకోండి. జనవరిలో పుట్టిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టరు. వీళ్ళు అందంగా ఉంటారు. వీరికి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసు. ఫిబ్రవరి, వీరు సున్నితమైన మనసున్న వాళ్ళు. కొంచెం కోపం కూడా ఎక్కువే, కానీ ఎదుటి వారిపై వెంటనే ఆ కోపాన్ని చూపించి అంతలోనే నవ్వేస్తారు. మార్చ్, వీరు కొంచెం కళాహృదయులు. భావోద్వేగాలు ఎక్కువగా చూపిస్తారు. ఆ ఫీలింగ్స్ ఎక్కువ, తొందరగా రియాక్ట్ అవుతారు. ఏప్రిల్, వీరు సున్నితమైన మనసు కలిగి ఉంటారు. పక్క వాళ్లతో కలిసి పనిచేయడానికి ఇష్టపడతారు. మే, ప్రేమ విషయంలో కొంచెం వీక్, తొందరగా అందరినీ నమ్మేస్తారు. దేనికైనా తొందరగా ఆకర్షితులవుతారు. అందరిపై ప్రేమను ఒకే రకంగా చూపిస్తారు. జూన్, వీరి చుట్టూ జనాలుండాలనుకుంటారు. వీరికి కొత్త వాళ్లతో స్నేహం చేయడానికి ఇష్టపడతారు. స్నేహితులతో కలిసి పరిహాసం చేయడం, ఆకర్షణీయమైన వ్యక్తులు కనిపించగానే ఇష్టపడతారు. జూలై, వీరికి అహంకారం ఎక్కువ. నేనే అన్నీ చేయాలనుకుంటారు. గొప్ప పేరు సంపాదించాలనుకుంటారు. అనుకున్నది జరగకపోతే నిరుత్సాహపడతారు. అహంకారం వల్ల సన్నిహితులు దూరం కావచ్చు. ఆగస్ట్, వీరికి సంగీతం అంటే ఇష్టం. జీవితంలో అలా కావాలి, ఇలా కావాలంటూ పగటి కలలు కంటారు. తీరకపోయేసరికి బాధపడతారు. వీరికి అనుమానం కూడా ఎక్కువ. ప్రతి విషయాన్ని అనుమానంతో చూస్తారు. అనుమానం మొదట పోయాకే వీళ్ళు వెనకాల వెళ్తారు. ఎంత సరదాగా ఉంటారో అంత రహస్యాలు దాచుకుంటారు. సెప్టెంబర్, స్నేహితుల సమస్యను తెలుసుకుని తీర్చడం, వారిని ఓదార్చడం ఎక్కువ. చాలా తెలివైన వారు. భయం అంటే తెలీదు. ప్రేమ మరియు మన అనుకున్న వారిని చాలా కేరింగ్ గా చూసుకుంటారు. అక్టోబర్, స్నేహితులను తొందరగా బాధ పెట్టినా మళ్లీ కలగోపుగా మాటలు కలుపుతారు. చాలా స్మార్ట్, ఆకర్షణీయులు, హాట్ అండ్ సెక్సీ. అబద్ధం చెప్తారు కానీ నటించరు. పైగా చాట్ చేయడానికి ఇష్టపడతారు. నవంబర్, నమ్మదగిన వారు, విశ్వాసం ఎక్కువ. ఏదైనా చెయ్యాలనుకుంటే దాని గురించే ఆలోచిస్తారు. అంతేకాకుండా ప్రమాదకరమైన వారు కూడా. కలివిడిగా ఉంటారు కానీ సీక్రెట్స్ చెప్పరు. స్వతంత్రంగా ఉంటారు. డిసెంబర్, పై నెలలతో పోల్చితే అన్ని విషయాల్లోనూ ఉన్నతంగా ఉంటారు. చూడటానికి చాలా బాగుండటమే కాక విశ్వాసం ఎక్కువ. ఉదారమైన మనసు కలవారు. ప్రతి విషయంలోనూ పోటీ పడతారు. పైగా వీళ్లను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ప్రేమగా ఉంటారు కానీ సులభంగా హర్ట్ అవుతారు.